చంద్రబాబు నాయుడు గారికి రాజ్యసభ అభ్యర్థులను సెలెక్ట్ చేసే విషయంలో ఒక రకమైన బ్రాండ్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకులకు బాగా తెలుసు ఆ బ్రాండ్ ఏంటనేది. బాగా డబ్బున్న వాళ్ళనే రాజ్యసభకు పంపుతారు మా బాబు గారు అని వాళ్ళు కూడా అది ఒక విధంగా గర్వంగానే చెప్పుకుంటూ ఉంటారు. మరోసారి టీడీపీ రాజ్యసభ ఎంపీ అభ్యర్థుల లిస్టు చూస్తే సేమ్, అందులో ఏమీ రెండో మాటకు తావలేదు. అటు వైసీపీ నుంచి రాజ్యసభకు రాజీనామా చేసి వచ్చినటువంటి బీదా మస్తాన్ రావు అదే డీల్ తోటి టీడీపీ రాజ్యసభ అభ్యర్థి అయ్యారు. నెక్స్ట్ అందరూ ఊహించినట్లుగానే సానా సతీష్. యాక్చువల్గా గల్లా జయదేవ్ గారి పేరు ఎక్కువ వినిపించింది, మరి కొందరు సీనియర్ నాయకుల పేర్లు వినిపించింది. బట్ ఇక్కడ నారా లోకేష్ గారికి అత్యంత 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 సన్నిహితుడు అని ముద్రపడినటువంటి సానా సతీష్ తనను రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా టీడీపీ ప్రకటించింది. ఇంకా పోటీ కూడా ఉండదు కాబట్టి ఇంకా ఆయన రాజ్యసభ ఎంపీ. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ ఆస్థాన మీడియాగా పేరుపడ్డ వారాంత పలుకులు లాంటి పత్రికలు ఆ మీడియాకి ఏదైతే ఉందో దానికి ఆయన బద్ధశత్రువు. సానా సతీష్కి వాళ్ళకి ఏమాత్రం పడదు. మొన్నటికి మొన్న కూడా సానా గురించి చాలా ముదురు అని చెప్పి బ్యానర్ హెడ్డింగ్ పెట్టి కూడా వార్తలు రాశారు, చాలా ముదురు అని, రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తూ ఉన్నారు అని, ఎవరి మధ్య కనుక పుల్లలు గొడవలు పెట్టడంలో ఆరితేరిన వ్యక్తి అని, రాజ్యాంగ వ్యవస్థలో అన్ని ఈవెన్ సిబిఐ ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళ మధ్య కూడా గొడవలు పెట్టారు అని, పూర్తిగా రాజ్యాంగేతర శక్తి అని, పైరవీకారుడు అని రకరకాలుగా ఆయన మీద ఒక బ్యానర్ కథనాన్ని రాసుకుంటూ వచ్చారు. బై డిఫాల్ట్గా ఆ పత్రికను టీవీ ఛానల్ను గమనించుకుంటూ వచ్చిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది, వాళ్ళకు డెఫినెట్లీ ఈయన ఏమంటారు ఇద్దరికి పడడం లేదు అని. ఇక్కడ టీడీపీ మీడియా వర్గాల్లో మరో ప్రచారం కూడా ఉంది లేండి, చంద్రబాబు నాయుడు గారికి ఇన్ని రోజులు ఈ మీడియా మంచి యాక్సెస్ ఉండేది, ఇప్పుడు ఈ మీడియా పెద్దలకు చంద్రబాబు నాయుడు గారికి పెద్ద యాక్సెస్ లేకుండా నారా లోకేష్ గారు వాళ్ళ టీము పూర్తిగా కట్ చేసుకుంటూ వస్తూ ఉంది అన్నది ఒక టాక్ ఉంది. I'm not sure, నేనైతే దగ్గరుండి చూడలే. టీడీపీ మీడియా వర్గాల్లోనే ఈ చర్చ అయితే జరుగుతూ ఉంది. నారా లోకేష్ గారికి ఆ కోటరీకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, మరికొందరిని దూరం పెడుతూ ఉన్నారు. దశాబ్దాల పాటు టీడీపీ మీడియాగా ముద్రపడ్డ, టీడీపీ జర్నలిస్టులుగా ముద్రపడ్డ వాళ్ళను కూడా దూరం పెడుతూ ఉన్నారు అనే టాక్ అయితే ఉంది. బహుశా ఆ కోణంలో నుంచే వారాంత పలుకులకు ఆయనకు పడడం లేదేమో తెలియదు. ఇంకా టీడీపీ మీడియాలో ఇంకో చర్చ కూడా ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని ఎవరిని కలవాలి, చంద్రబాబు గారు సీఎం గారు ఎవరిని కలవద్దు, ఏంటి what is what, ఏది ఎట్లా డీల్ చేయాలి అనే విషయాలు కూడా నారా లోకేష్ గారి టీమే అక్కడే ఉండి మరీ సమీక్షిస్తూ మానిటర్ చేస్తూ ఉంది అని కూడా ఇది చాలా పెద్ద కమెంటే. ఈ చర్చ కూడా టీడీపీ మీడియాలో జరుగుతూ ఉంది.
సో నిజ నిజాలేంటి, వాస్తవాలేంటి అన్నది దగ్గరుండి చూసిన వాళ్ళం ఎవరమూ లేము. కానీ జరుగుతున్న పరిణామాలను కనుక గమనించుకుంటూ పోతే ఇందులో కొంతవరకైనా వాస్తవం లేకపోలేదు అని చెప్పి అయితే అనిపిస్తూ ఉంది మరి.